హాయ్ అందరికీ, welcome to Mickey vlogs. ఇది హఫీజ్పేట్ మా ఏరియాలో స్టేషన్, ఎంఎంటీఎస్ కోసం వచ్చినాం. చూడండి టైమ్. ఇంకా కొద్దిసేపు అలా వెయిటింగ్ హాల్లో కూర్చున్నాం, బయట దోమలు ఉన్నాయనేసి అక్కడ కుక్కలతో టైంపాస్ చేసిండు మిక్కీ గాడు. సో అంతే, ఎంఎంటీఎస్ ఎక్కేసి సికింద్రాబాద్ వచ్చేసి మా ట్రైన్ ఎక్కేసి కూర్చున్నాం. ఇంకా వాడిని పడుకోబెట్టడమే పెద్ద పని. చాలా అల్లరి చేసిండు. నన్నైతే అసలు పడుకోనివ్వలే, నైట్ అంతా నాకు చుక్కలే. ఇది మార్నింగ్, వాడిని లేపిన ఇంకా పడుకొని ఉండే ఫుల్. భద్రాద్రి అంటే కొత్తగూడెం స్టేషన్కి రీచ్ అయినాం. చూడండి స్టేషన్. జనాలు అసలు లేరనుకున్నా, అంటే నవమి టైంలో ఎక్కువ మంది ఉంటారుగా భద్రాచలం వెళ్ళడానికి, ఇప్పుడు ఉండరులే అనుకున్నా, కానీ ఇప్పుడు కూడా జనాలు ఉన్నారు. సో ఒక ఆటో మాట్లాడేసుకొని భద్రాచలం టెంపుల్కి స్టార్ట్ అయినాం. చలి మాత్రం వేరే లెవెల్. రూమ్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయినాం. మిక్కీ గాడైతే ఫుల్ ఎంజాయ్. వాడిని ఎవరో ఒకరు, నేను, సందీపన్న, ప్రశాంత్ ఇలా ముగ్గురు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఎత్తుకుంటూ ఉన్నాం. మోస్ట్లీ నేను ఎత్తుకోలేదు, ఓన్లీ అలా కొద్దిసేపు బిల్డప్ కోసం ఎత్తుకొని రికార్డింగ్లో కనిపించాలనేసి అంతే. నన్ను చూపెట్టుకోవాలి కదా రికార్డింగ్లో, సో వాడిని ఎత్తుకున్నా అంతే. కానీ అసలు నాకు ఊరికే నడవడానికి ఫుల్ ఆయాసం వచ్చింది. నమ్ముతారో లేదో, ఇంత లావైతున్నా కదా, నడవడానికి అసలు చేత కావట్లేదు. వాకింగ్ అలాంటివి అలవాటు లేదు కాబట్టి ఆ టెంపుల్లో కొద్దిసేపు నడిచినందుకే ఫుల్ ఆయాసం వచ్చేసింది. మిక్కీనైతే అసలు ఎత్తుకోవడం నాకు చేతన కాలేదు. ఇలా ప్రశాంత్ కాసేపు, సందీపన్న కాసేపు ఎత్తుకున్నారు అంతే. నేను ఇంకా వీళ్ళని రికార్డ్ చేస్తూ ఉన్నా నా పని. మొత్తానికి టెంపుల్లో ఎంటర్ అయిపోయినాం. చాలా నచ్చింది నాకైతే టెంపుల్. కొద్దిసేపు అక్కడే కూర్చొని ఉందాం అనిపించింది, కానీ మిక్కితో అవన్నీ అసలు కుదరవు అన్నట్టు. ఇంకా వేరే ప్లేసెస్ కూడా చూడాలి కదా అనేసి తొందర తొందరగా కానిచ్చేసినాం. ఇక్కడ మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇదంతా ఫోన్స్ డిపాజిట్ చేసినాం కదా, అవి మళ్ళీ ఫోన్ తీసుకొచ్చుకొని ఇలా కాసేపు ఇక్కడ బయట హాల్లో, టెంపుల్కి బయట వరండాలో ఇలా ఒక దగ్గర కళ్యాణము, ఒక దగ్గర నాట్యాలు, అన్నీ ఏమేమో ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. అవన్నీ కాసేపు చూసి అక్కడ కొన్ని ఫొటోస్ తీసేసుకొని వచ్చినాం అంతే. అసలు ప్రసాదం తినడం మర్చిపోయాం ఇక్కడ. అంటే మేము కొబ్బరికాయ కొట్టాలి కదా, అది ఎక్కడ ఎక్కడ అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పులిహోర తీసుకోవడం మర్చిపోయి బయటకు వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మొత్తానికి అవుట్ అయిపోయినాం, బయటకు వచ్చేసినాం. ఇక్కడ గోశాల ఇలా బాగుంది. ఇంకా మేము ప్రత్యేకంగా తీరిగ్గా చూసే అంత టైం లేదు మాకు. అటు మళ్ళీ వేరే ప్లేసెస్ కూడా ఒక రెండు ప్లేసెస్ ఉంటాయి కదా, అవి కవర్ చేసేయాలి అనేసి ఇక్కడ అయిపోగానే వెంటనే మళ్ళీ వేరే ప్లేస్కి స్టార్ట్ అయిపోయినాం.
చూడండి జనాలు మేము వెళ్ళినప్పుడు ఎక్కువ లేరు. అంటే నైనే అప్పటికి time time eight nine ten ఆ టైంకి ఎవ్వరు లేరు. మా అందగాన్ని చూడండి, మిక్కీ క్యూట్ ఫెల్లో. ఇక్కడ మేము రూమ్కి వెళ్ళేటప్పుడే ఈ టెంపుల్ కనిపించింది. ఇది కూడా చూసేసి వెళ్దాంలే అనేసి వచ్చాం. బాగుంది, చాలా హైట్లో ఉంది. ఆ స్టెప్స్ నేనైతే ఎక్కను, మీరు వెళ్తే వెళ్ళండి అని అన్నా వీళ్ళని. ఈ టెంపుల్కి అయితే వస్తా కానీ ఆ మెట్లు ఎక్కి అంత పైకి రావడం నా వల్ల కాదు, నాకు చేతన కావట్లే అనుకున్నా. కాకపోతే వెళ్ళిన, తప్పదు కదా, వచ్చినప్పుడు ఒకటేసారి మళ్ళీ మళ్ళీ రాము, చూసేసి వెళ్తే అయిపోద్ది కదా అనేసి మళ్ళీ కష్టపడి మెట్లు ఎక్కిన. అయిపోయింది, అరవై ఏళ్ళు వచ్చినట్టే అవుతుంది నాకైతే. చూడండి మిక్కీ మంచిగా ఆడుకున్నాడు టెంపుల్లో, మాకంటే ఎక్కువ పరమ భక్తుడు వాడే. నేనేమో ఫొటోస్ వీడియోస్ అని అంటే వాడు మాత్రం ఫొటోస్ వీడియోస్కి అస్సలు ఎంకరేజ్ చేయడు, వాళ్ళ డాడీ లాగా అసలు ఇంట్రెస్ట్ ఉండదు వాడికి. ఈ టెంపుల్ పైనుంచి సీన్ అయితే వేరే లెవెల్ అసలు. ఆ గోదావరి టెంపుల్ చాలా బాగా కనిపించినాయి. సో ఇవన్నీ కాసేపు చూసి ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని, ఫొటోస్ వీడియోస్ ఎందుకు ఎందుకు అనుకుంటారు కానీ ఇవే కదా మాకు మెమొరీస్. మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ వెళ్ళే ప్లేసెస్ కాదు. అంటే వారానికి ఒకసారి వెళ్ళొస్తామా, వెళ్ళం కదా. మరి ఏదైనా ఫొటోస్లోనే కదా మెమొరీస్ ఉండేది, మనం స్టోర్ చేసుకునేది. అందుకే నేను ఫొటోస్ వీడియోస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. వీళ్ళకి నచ్చదు, అఫ్కోర్స్ బాయ్స్కి ఎవరికి నచ్చదు, తెలిసిందే కదా. వీళ్ళనే కాదు ఎవరైనా అంతే. కానీ నేను మాత్రం వాళ్ళు తిట్టుకున్నా ఏం చేసినా నేను చేసేది చేస్తుంటా. ఈ మెట్లన్నీ ఎక్కడం దిగడం అయిపోయింది. కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఇక్కడ గోదావరికి వచ్చేసాం. ఇక్కడ కూడా బాగానే జనాలు ఉండే, వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి పర్లేదు అలా వెళ్ళిపోయినా. అటు కొంచెం దూరం వెళ్ళి కొంచెం నీళ్ళు చల్లేసుకొని వచ్చేసినాం. మరీ మునిగి స్నానం చేసే అంత లేదు ఓపిక. స్నానాలు చేసి టెంపుల్కి వెళ్ళి వచ్చాం కాబట్టి జస్ట్ అలా కాలు కడుక్కొని వాటర్లో కాలు తెల్లగా కనిపిస్తాయని ఇలా వీడియో రికార్డ్ చేసుకున్నా. నాలాగా సిల్లీగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో అంతే. ఇంకాసేపు ఇక్కడ ఉండి ఆ ఎండకి తట్టుకోలేక అప్పటికే ఆకలి స్టార్ట్ అయిపోయింది, టెన్ ఐదు ఉంది. బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం అనేసి ఇలా ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ దోశ, ఒక ప్లేట్ పూరి ఆర్డర్ చేసుకొని తినేసినాం. మిక్కీకి పాపం వాడికి ఇంట్లో ఫుడ్డే తినిపిస్తా కదా, బయట ఏం తినిపించను. ఇంకా వాడికి ఒక ఇడ్లీతో సరిపెట్టుకున్న పాపం తినేసి ఇలా ప్రసాదం తినేసి వాడికి కొంచెం పాలు తాగిపించి ఇలా పర్ణశాలకు స్టార్ట్ అయిపోయినాం. పర్ణశాలలో కూడా ఫోన్స్ అలౌ చేయరు కదా, సో గుడి లోపల మేమంతా చూసేసి దర్శనం అయిపోయినాక తర్వాత మళ్ళీ సీతమ్మ వారి చీర ఆ ప్లేస్ ఉంటుంది కదా, దానికి స్టార్ట్ అయిపోయినాం. అక్కడ కాసేపు ఆ మనిషి అంటే అయ్యగారు అతను బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు అక్కడ ఆ ప్లేస్కి సంబంధించిన అన్నీ. సో అవన్నీ చూసేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసినాం ఇంక అంతే. ఇదే అసలైతే papikondalu చూడాలని ఉండే, కానీ అది వన్ డే టైం పడుతుంది అనేసరికి మిక్కితోటి అవన్నీ సెట్ కావనేసి రిటర్న్ అయిపోయినాం.
అంతే, ఇంకా నైట్ ఎయిట్ థర్టీకి మళ్ళీ కొత్తగూడెం రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయినాం. మా ట్రైన్ వచ్చేసి లెవెన్కి ఉండే. సో స్టేషన్కి వెళ్ళిపోయి అక్కడ చాలా హెడేక్గా ఉందనేసి టీ తాగినాం. మిక్కిని చూడండి ఇక్కడ టీ కోసం ఎంత ఆరాట పడుతున్నాడు. వాడిని హ్యాండిల్ చేయడం వల్ల డాడీకే తెలుసు. అలా గట్టిగా పట్టేసుకొని సో టీ తాగేసి స్టేషన్కి వెళ్ళిపోయి ట్రైన్ కోసం వెయిట్ చేసినాం. మా ఫొటోస్ కొన్ని యాడ్ చేసా చూడండి. సో మీరు ఎప్పుడైనా భద్రాచలం వెళ్తే అక్కడ ఇంకేమేం ప్లేసెస్ చూసారో నాకు కామెంట్ చేయండి. నేను ఈ టూ త్రీ ప్లేసెస్ తోటి సరిపెట్టేసుకున్నాం మేము. ఈ చిన్నోళ్ళతో అవన్నీ తిరగడం అంటే అవ్వదు కదా. ఇంకా ఇంకా పాపికొండలు కాకుండా ఇంకేముంటాయి, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అవన్నీ కూడా చూసేసి వస్తా వీలైతే. ఇక్కడ చూడండి ఎంత బాగా పడుకున్నారో ఇద్దరు సేమ్ స్టిల్లో. అంతే, ఇంకా భద్రాచలంకి బాయ్ బాయ్ చెప్పేసినాం, అయిపోయింది. హైదరాబాద్కి వచ్చేసి మా రూమ్కి హఫీజ్పేట్కి స్టార్ట్ అయిపోయినాం. అంతే, వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మమ్మల్ని పరిచయం చేయండి. Thanks for watching. Bye bye.